అందరికీ నమస్కారం అండి. ఒక అద్భుతమైన కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఒక మహర్షి సంధ్యావందనం చేస్తుండగా పక్కనున్న బండ మీదికి ఎక్కి ఒక యువకుడు కళ్ళు మూసుకొని చేతులు జోడించి దైవ ప్రార్థన చేయసాగాడు. అతని వాలకం చూసిన మునికి అది భక్తి కాదు విరక్తి అని క్షణంలో అర్థమైంది. బ్రతుకు చాలించటం కోసమే చివరిసారిగా దేవుడిని తలుచుకుంటున్నాడని గ్రహించి నదిలో దూకబోతున్న వాడిని చటుక్కున చేయబట్టి వెనక్కు గుంజాడు. కళ్ళు తెరిచిన ఆ యువకుడు నేనింకా చావలేదా అని ఆశాభంగం చెంది ఋషివైపు నిరసనగా చూశాడు. నన్ను ఎందుకు ఆపారు? ఈ పాటికి తుచ్చమైన జీవితం నుంచి విముక్తి పొందేవాడిని అన్నాడు. మహర్షి తల అడ్డంగా ఊపి, తప్పు నాయనా, దేవుడిచ్చిన జీవితాన్ని ఇలా అర్ధాంతరంగా ముగించటం సరికాదు. అసలు నీకొచ్చిన కష్టమేంటో చెప్పు అన్నాడు. ఆ యువకుడు కాస్త ఊరడిల్లి కళ్ళు తుడుచుకుంటూ, నేనొక అమ్మాయిని ప్రేమించాను. ఆమె పేరు మల్లిక. కానీ ఆమె నా ప్రేమను తిరస్కరించింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంతగా ప్రాధేయపడినా ఫలితం దొరకలేదు. ఆమె ప్రేమ పొందని నా జీవితము వ్యర్థము. అందుకే ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. అప్పుడు మహర్షి దీర్ఘంగా విశ్వసించి, సరే నాయనా, నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది. కాకపోతే నీ ప్రయత్నాన్ని సంవత్సరం పాటు వాయిదా వెయ్యి. ఎలాగూ నీ మిగిలిన జీవితాన్ని మృత్యువుకి ఇవ్వటానికి సిద్ధపడ్డావు కాబట్టి ఈ ఏడాది కాలాన్ని నాకు ఉచితంగా ఇవ్వు. అంటే నేను చెప్పినట్లే నడుచుకో. తరువాత నీ కోరిక నెరవేర్చుకో అన్నాడు. అలాగే స్వామి, నా లెక్క ప్రకారం నేనివాళే మరణించినట్లు. ఇక నుంచి జీవోత్సవంతో సమానము. మీ ఇష్ట ప్రకారం కానియ్యండి అన్నాడు. అతని పేరు ఊరు తెలుసుకొని అతడిని తన వెంట ఒక అటవిక గూడానికి తీసుకెళ్ళాడు. మహర్షిని అక్కడ అటవికులు చాలా సాదరంగా ఆహ్వానించి సకల సపర్యలు చేశారు. వారిని దీవించిన ముని ఆ యువకుడిని వారికి అప్పగించి, ఇతని పేరు ఆనందుడు, ఒక ఏడాది పాటు మీతో కలిసి జీవిస్తాడు. నన్ను గౌరవించినట్లే ఇతడిని కూడా ఆదరించండి అని తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. మహర్షి ఆజ్ఞను శిరసావహించిన అటవికులు ఆనందుడిని కాలు కింద పెట్టనీయకుండా సకల సౌకర్యాలతో సేవించసాగారు. కొన్ని రోజులు చాలా హాయిగా గడిచిపోయినా రాను రాను ఆనందుడికి చాలా అసంతృప్తి కలగసాగింది. ఖాళీగా పొద్దుపుచ్చే కంటే ఏదైనా పని చేయాలనిపించింది. గూడెం పరిసరాలను, వారి యొక్క దైనందిన జీవితాన్ని పరిశీలించాడు. అటవికులు ఎక్కువగా వేటలోనూ నిద్రలోనూ అప్పుడప్పుడు కొండదేవర పూజా నాట్యాలలోనూ కాలం గడుపుతున్నారు. వారంతా అజ్ఞానములోనూ అభివృద్ధికి అమడ దూరంలో ఉన్నారని గ్రహించాడు. ఒక రాత్రి గూడెం వాసులను సమావేశపరిచి ఇలా అన్నాడు.
మీ శక్తి సమయము చాలా వృధా అయిపోతున్నాయి. నేను చెప్పినట్లు చేస్తే మీ గూడాన్ని మిమ్మల్ని సమూలంగా మార్చేస్తాను అన్నాడు. అటవికులు ముక్తకంఠంతో, మాకు మహర్షి మీరు వేరు కాదు, మీ మాట చొప్పున చేస్తాము అన్నారు. వారి మాటలకు ఆనందుడు చాలా సంతోషపడి వెంటనే కార్యరంగంలో దిగాడు. మొదటగా గూడెంలోని ఊహ తెలిసిన పిల్లలందరినీ కొండదేవర విగ్రహం దగ్గరున్న వేప చెట్టు కింద చేర్చి పాఠశాల ప్రారంభించాడు. వృద్ధులకు బుట్టలు, చాపలు అల్లే పని పురమాయించాడు. వేటకు వెళ్లే యోధులను మినహాయించి మిగిలిన మగవారిని కూరగాయలు, ఆకుకూరలు, చిరుధాన్యాలు పండించే సేద్యగాళ్లుగా మార్చాడు. స్త్రీలకు ఔషధ మూలికలు, తేనె, వెదురు బియ్యం వంటి అటవీ ఉత్పత్తులు సేకరించే పని అప్పగించాడు. వాటన్నిటినీ తన స్వగ్రామానికి రవాణా చేయించాడు. తన తండ్రి అన్నల సహకారంతో అక్కడ అటవికుల చేత అంగళ్ళు తెరిపించాడు. ఇప్పుడు ఆనందుడు అటవికులు క్షణం తీరిక లేకుండా ముమ్మరమైన పనిలో మునికలైపోయారు. చూస్తుండగానే సంవత్సరం గడిచిపోయింది. ఆ ముని గూడానికి వచ్చి, ఆనంద, నాకిచ్చిన మాట నిలబెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. గడువు దాటింది కాబట్టి నేను నీకు అడ్డురాను. స్వేచ్ఛగా వెళ్ళి ఆత్మహత్య చేసుకో అన్నాడు. అప్పుడు ఆనందుడు ఋషికాళ్ల మీద పడి, నాకు చావాలని లేదు స్వామి, బ్రతకాలని ఉంది అన్నాడు. మహర్షి అతడిని లేవదీసి, నాయనా, నీ చొక్కా బిగువైనప్పుడు దాన్ని చింపి పారేయటమో కాల్చేయటమో చేసే బదులు అది సరిపోయే వారికిస్తే ఉపయోగపడుతుంది. నీకు వ్యర్థంగా తోచిన నీ జీవితము ఇప్పుడెంత అర్థవంతంగా మారిందో చూశావా? ఈ సృష్టిలో నిరుపయోగమైనదేదీ లేదు అన్నాడు. నిజమే స్వామి, నాకు పనికిరాని నా జీవితము ఈ అటవికులకు ఎంతో ఉపయోగపడి నాగరికులుగా మార్చింది. ఈ అడవిలో ఇంకా అనేక గూడాలున్నాయి. నా అవసరం అక్కడ ఉంది. నా కోసం వారంతా ఎదురు చూస్తున్నారు. తమ సెలవైతే బయలుదేరతాను అన్నాడు. అలాగే ఆనంద, వివాహం చేసుకుని వెళ్తే బాగుంటుందని నా అభిప్రాయము అన్నాడు మునీశ్వరుడు. అప్పుడు ఆనందుడు తల వంచి, లేదు స్వామి, భగ్నప్రేమికుడిని, జీవితాన్ని త్యజించాలనుకున్నవాడిని, నాకిక ఏ ఆశలు లేవు అన్నాడు. ముని సైగ చేయటంతో ఒక యువతి వచ్చి సిగ్గుపడుతూ అతడి ముందు నిలబడింది. ఆనందుడు తలెత్తి చూసి మల్లిక అన్నాడు ఆనందాశ్చర్యాలతో. ఎవరైనా ఈ భూమి మీద సాధించే వారిని ఇష్టపడతారే కానీ చచ్చేవారిని కాదు. నువ్వు బ్రతుకు, నలుగురిని బ్రతికించు. అప్పుడే నీ జీవితానికి అర్థము, జీవితానుభవమునకు పరమార్థం లభిస్తాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.